ఇక నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక రియల్ ఎస్టేట్ సర్వనాశనం, ఇదే రేవంత్ సర్కార్ పాపం, హైడ్రా పేరిట ముఖ్యమంత్రి డ్రామాలు, యూట్యూబ్ను చూస్తే సీఎం వణుకు. ఇక ఎనిమిది వందల కోట్ల ఉపాధి నిధులు దారి మళ్లింపు, పది నెలలుగా గ్రామాలకు పైసా లేదు, కార్యదర్శులకు అప్పులు పాలవుతున్నారు. రైతు సురేందర్ రెడ్డి ప్రభుత్వ హత్య, వంద శాతం రుణమాఫీ కోసం పోరాటం, సర్కారు మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. ఇక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు శాపం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రాష్ట్రంలో నడుస్తున్నది ప్రజాపాలన కాదు, కేసీఆర్ హయాంలో విశ్వనగరంగా ఖ్యాతికెక్కిన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కాంగ్రెస్ పాలనలో పూర్తిగా దెబ్బతింది. రియల్ ఎస్టేట్ రంగం సర్వనాశమైందంటూ మాజీ మంత్రి హరీష్ రావు మండి మండిపడ్డారు. ఇక ఇక కలికి మేడ భద్రం, పేద బతుకు ఛిద్రం, హైడ్రా హైడ్రామాలో సామాన్యులే సమిధులు. ఇరవై రెండు చే ఇరవై మూడు చోట్ల రెండు వందల అరవై రెండు చోట్లకు చోట్ల కూల్చివేతలు, ఒకటి రెండు చోట్ల తప్ప పేదలపై ప్రతాపం, కూల్చిన చోట వ్యర్థాలు తొలగించకుంటే భూమి స్వాధీనం చేసుకుంటున్న ప్రకటన. ఇక సీఎం కమిషన్ ప్రకటనలో గందరగోళం. హైడ్రా అనుమతిస్తే ఇంటి నిర్మాణం, ఎన్ఓసి తప్పనిసరి చేస్తూ సర్కారు మౌలిక. ఇక టౌన్ ప్లానింగ్ నిర్వార్యం దిశగా అడుగులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అసైన్ భూములు అవుట్, నూట తొంభై ఎకరాల పేదల భూములు లెక్కలు, నిబంధనల విరుద్ధంగా జోరుగా కొనుగోలు. ఖానాపూర్ భూములు వాలికి కార్పొరేట్ కంపెనీకి ఆ ఎకరా భూమికి పదిహేను నుంచి యాభై లక్షల వరకు చెల్లింపు. అధికారులు కను సన్నులోనే కొనసాగుతున్న దందా, చెక్కు రూపంలో చెల్లిస్తున్న ఆరాధ్య హో హోలిస్టిక్. ఇక రెవెన్యూ రికార్డులను మార్చేందుకు భారీ స్కెచ్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఆ పది స్థానాల్లో ఉప ఎన్నికలు తథ్యం, హైకోర్టు తీర్పు ఫిరాయింపు ఎమ్మెల్యేలో వణుకు, మంత్రి శ్రీధర్ బాబు న్యాయస్థానం తీర్పుకు వక్రీకరిస్తున్నారు. దానం శాశ్వతంగా మాజీ ఎమ్మెల్యే ఓడిపోవాల్సిందే, మిగిలిన ఏడుగురు కూడా అనర్హత వేటు పడుతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద హైకోర్టులో తీర్పు కాపీ అసెంబ్లీ కార్యదర్శికి అందజేత అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక వాల్మీకి నిధులు కాంగ్రెస్ ప్రచారానికి, కర్ణాటక స్కామ్లో దారి మళ్లిన సొమ్ము హైదరాబాద్కు, తెలంగాణలో లోక్సభ ఎన్నికల్లో మద్యం కొనుగోలు, ఈడీ ఛార్జ్షీట్ వెలుగుకు వచ్చిన కీలక విషయాలు, మాజీ మంత్రి నాగేందర్ పిఏ విజయ్ ఫోన్లో ఆధారాలు. ఇక మేం మొదటి నుంచి చెప్తూనే నిజమని తెలియంది కేటీఆర్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది నమస్తే తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. Please subscribe my channel, like, comment and share. Thanks for watching R M News.